సరస్వతి నీకు తినాలనిపిస్తుంది, నాకైతే అసలు కలుపుతుంటేనే తినబుద్ధి అవుతుంది.
అస్సలు చూడు ఎంత కమ్మగా ఉందో చూస్తుంటేనే. అవును.
అబ్బా సరస్వతి, ఇగో మనం ఎల్లిపాయ కారానికి ఫస్ట్ కారం వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
రెండు మూడు నాలుగు ఐదు చెంచాల కారం.
ఉమ్,
ఇగో తగినంత ఉప్పు వేస్తున్నా. రాళ్ళు ఉప్పు ఉంటే రాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, మెత్తటి ఉప్పు ఉంటే మెత్తటి ఉప్పే.
ఉమ్,
కాకపోతే కారం వల్ల ఉప్పు ఉంది కాబట్టి మనం తక్కువ వేసుకుంటున్నాం.
ఉమ్. మె-
ఇంకో ఒక్క చెంచాడంత జీలకర్ర, మిక్సీలు ఉంటే మిక్సీలోనే వేసుకోవచ్చు.
మిక్సీలో ఉంటే మిక్సీలో అన్నీ కలిపేసేసుకోవాలా?
ఇగో ఎల్లిపాయల పొట్టు తీసుకుని వేయాలి.
ఉమ్,
ఒక రెండు గడ్డల ఎల్లిపాయలు వేసుకోవాలి మన కారాన్ని బట్టి.
ఉమ్.
ఇక
ఇవి కచ్చపచ్చ దంచాలా అత్తమ్మ?
కచ్చపెచ్చగానే దంచు.
ఆ,
ఎల్లిపాయ కారం అంటేనే శ్రేష్టం.
అందుకే నాకు ఇష్టం.
సరస్వతి ఇంకా జాలే, కచ్చపెచ్చగా మంచిగా దంచినావు.
ఉమ్,
ఇంకా దగ్గర కానీ చెంచుతోటి ఎత్తు.
ఉమ్, ఉమ్.
ఎన్ని స్పూన్ల మనం కారం నూరుకున్నామో ఇప్పుడు ఎల్లిపాయ వేసి అన్ని స్పూన్ల కా మనం నూనె పోసుకోవాలి. నేను ఇప్పుడు ఐదు స్పూన్లు నూరినా కదా, ఐదు చెంచాలంది నూరినా. ఇప్పుడు రెండు చెంచాలు అంటే ఇది దీంతోనే ఐదు ఉంటుంది. నూనె బాగా గాగిన తర్వాత మనము ఒక్క చెంచాడంతా మినప్పప్పు, ఒక రెండు చెంచాల శనగపప్పు వేసి వేయనట్టు ఒక ఇరవై గింజల మెంతులు, అవి కొంచెం ముందులో ఒక నిమిషం అయినాక మళ్ళీ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలానే ఒక చెంచాడు వేసిన జీలకర్ర, ఒక్క చెంచాడు ఆవాలు, ఒట్టి మిర్చి కూడా ఒక నాలుగు, ఇవన్నీ వేసుకొని ఇట్లా గలబెట్టుకోవాలి. ఒక నాలుగు పాయలు కచ్చపెచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడే కరివేపాకు కూడా వేసుకోవాలి, మూడు రెబ్బలు. మూడు ఉంటే నాలుగే, నాలుగు ఉంటే ఐదే, ఎన్నైనా వేసుకోవచ్చు. కరివేపాకు ఇష్టం, కారం వల్ల ఎంత వేసుకుంటే అంత రుచి ఉంటుంది. ఇగో తాలింపు ఇట్లా కావాలండి. చూడు ఎంత బాగా అయిందో, మంచిగా పండుగ అయితే ఇట్లా తింటుంటే తగులుతుంటాయి. ఇప్పుడు మనం దింపుకొని కారం పోసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు నూరుకున్న కారాన్ని, ఎల్లిపాయ కారాన్ని ఇల్లు వేసుకుందాం. వేసుకొని ఇట్లా కలబెట్టుకోవాలి. ఎందుకంటే ఒట్టి కారం కాబట్టి మంచిగా నూనెను గుంజుకుంటుంది,
ఎక్కువ అనుకున్నారు కాకపోతే కరెక్ట్ సరిపోయింది అయితే.
సరిపోతుంది, గుంజుకుంటుంది, పీల్చుతుంది.
ఉమ్,
కొద్దిసేపు ఉంటే ఆరిపోతుంది నూనె.
ఉమ్,
ఇట్లా నూనె ఉంటేనే ఎల్లిపాయ కారం రుచి ఉంటుంది.
ఉమ్.
గంత వేసుకున్నా కానీ మంచి కడుపు నిండా తినొచ్చు. ఇంకా దానికి ఎత్తు చూడు ఎంత బాగుందో కారం, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా.
ఉమ్. అవును అవును.
ఫస్ట్ నుంచి కూడా బతికిన చేపలు అప్పుడప్పుడు పట్టుకొచ్చిన చేపలతోటే మేము పచ్చడి పెడుతున్నాము. ఇప్పుడు కూడా బతికిన చేపలే తీసుకొని ముక్కలు కొట్టించుకుంటున్నాము. చూడండి ఈరోజు కొంచెం అంతా, ఎందుకంటే చిన్న చేప వస్తుంది ఇప్పుడు, సీజన్ తక్కువ కాబట్టి. సీజన్లో పెద్ద పెద్ద చేపలు వస్తాయి. ఇప్పటికైనా మూడు కిలోల నుంచి ఐదు కిలోల వరకు ఉంది ఆ చేప. ఇగో మేము ఆడే మసాలాలు మంచి ధరకల్లయి, మంచి వస్తువులు ఇవి. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ధనియాలైనా, లవంగాలైనా, యాలక్కాయలైనా. డెబ్బై కేజీల చేపల పచ్చడి రెడీ అయిపోయింది.
చేపల పచ్చడి మన Chef saru ఫుడ్స్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.